హాయ్ వ్యూయర్స్, అరటి చెట్టుకి షెట్టేసిర్రేంటా అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ అరటి గేల కాసింది, చాలా బాగుంది. అరటికాయలు కూడా పెద్ద పెద్దగా అయినాయి చూడండి. మంచి పెద్ద పెద్దగా అయినాయి. ఇది ఒకటేసారి కాస్తుంది, ఖతం. దీంతో ఈ యొక్క చెట్టుకి లైఫ్ అయిపోయినట్టే. కట్ చేస్తున్నాం. ఎట్లా కట్ చేస్తారు Ravi?
చేస్తారు పోయి.
అరటి. ఇప్పుడు ఈ చెట్టు లైఫ్ అయిపోయినట్టే, ఒకటే కాత కాస్తుంది. తర్వాత దీన్ని తీసేయాల్సిందే. అయిపోయింది, తీసేసినాం ఇక.
ఊర్లో.
గరే.